స్వామి, మీరు ఈ మత మార్పిడులకు సంబంధించి ఏదైనా వీడియో చేయొచ్చు కదా అని అడుగుతున్నారండి. మత మార్పిడులకు మన అడ్డుకట్టగా మన Sreesadhan చాలా చేస్తున్నది. మేము చిన్నతనం నుంచి చూసిన దానిలో అసలు మత మార్పిడి ఎందుకు జరుగుతున్నది అంటే, చాలామందికి భక్తి లేక, చిన్నతనం నుంచి వారు గుడికి వెళ్ళే అలవాట్లు, మన సాంప్రదాయాలు పాటించే అలవాట్లు లేక, లేదా బాగా చదువుకున్నప్పటికీ ఈ గుడికి వెళ్లకుండా ఏదో పండగ వచ్చింది, కొత్త బట్టలు వేసుకున్నాము, మన పండగ జరుపుతున్నాం అంతే. ఆ పండగ ఎందుకు వచ్చింది, మనం దేవీ దేవతలను ఎందుకు పూజిస్తున్నాం, ఇవేమీ తెలియక వారి జీవితం కొనసాగుతూ ఉన్నప్పుడు వారికి ఏదో ఒక సమస్య వచ్చిందనుకోండి. ఆ సమస్య ఉన్నప్పుడు భగవంతుడి ముందు కూర్చొని ఎలా ప్రార్థించాలి, ఎలా పూజ చేయాలి ఏమీ తెలియని టైంలో ఇతరులు మతం మార్చేస్తుంటారు. లేదా కొంతమందికి మొదటి నుంచి అసలు మన ఏ అవగాహన తల్లిదండ్రులు కల్పించరు, గురువులు కల్పించరు, అటువంటి వారు కూడా ఈజీగా మతాలు మారుతుంటారు. మనం చేయవలసింది ఏంటంటే మన సాటి హిందువుకు ఫస్ట్ మన ధర్మం గురించి అవగాహన చేయాలి. మన ఇంటి పక్కన ఉన్న, మన చుట్టుపక్కల ఉన్న మన మిత్రుడికి మనం గుడికి వెళ్ళేటప్పుడు తనల్ని గుడికి రమ్మని చెప్పాలి, కలుపుకుంటూ పోవాలి. ఆ తర్వాత మన ధర్మం పట్ల అవగాహన, భగవంతుని ఎందుకు ప్రార్థించాలి, భగవంతుని ఎలా ప్రార్థించాలి, ఇంట్లో నిత్య పూజ ఎలా చేసుకోవాలి, ఎటువంటి వాతావరణంలో మనం పూజ చేయాలి, అలానే అసలు మనం మంత్రశాస్త్రం గురించి ఇవి తెలియజేసే విధంగా ఉండి అందరినీ భక్తి మార్గంలో ఉంచితే మత మార్పిడులు చాలా వరకు తగ్గిపోతాయి. గతంలో మనకు పండితులు అందుబాటులో లేకపోవడం కానీ, ఆచార్యుల వారు అందుబాటులో లేకపోవడం కానీ, వారి సంఖ్య తక్కువ అవడం వలన కూడా అవగాహన లేక కొంతమంది మతాలు మారారు. ఇటీవల కాలంలో మీకు ఒక్క మాటలో చెప్పాలంటే, నాకు దప్పికైంది, మీరు మంచినీళ్ళు ఇస్తే నా దాహం తీరుతుంది. కానీ భగవంతునికి సంబంధించి ఆధ్యాత్మిక దాహం ఎవరి వల్ల తీరదు, వారు భగవంతుడికి దగ్గరైతేనే తీరుతుంది. అంటే భగవంతుడికి సంబంధించి ఎటువంటి పూజ చేసుకోవాలి, ఎలా ధ్యానం చేయాలి, ఎలా జపం చేయాలి ఏమీ తెలియనప్పుడు ఎదుటి వాళ్ళు వచ్చి వాళ్ళ లోకంలోకి తీసుకెళ్తారు. అలా మత మార్పిళ్ళు జరుగుతున్నాయి. మనం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా మనకు వీలైనంత వరకు మన పరిసరాలలో నిత్య పూజా విధానాన్ని నేర్పుతూ, మనం శివతత్వాన్ని బోధిస్తూ, శివారాధన ఎలా చేయాలి, శివపురాణం ఎలా చదవాలి, ఇవన్నీ మనం నేర్పుతూ గడప గడపకు తిరుగుతూ మన పరిధిలో మనం సేవ చేస్తున్నాం. అలానే వేరేవారు దసరా నవరాత్రులు ఉన్నాయి, అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, ఎటువంటి శ్లోకాలు చదవాలి, అలానే కొంతమందికి ఏదైనా వాళ్ళ జాతకంలో దోషాలు ఉన్నాయి అనిపించింది, వాళ్ళకి వాస్తు దోషాలు ఉన్నాయనిపించింది, అటువంటివి కూడా మన Sreesadhan ద్వారా మనం ఇప్పటి వరకు ఉచితంగానే తెలియజేస్తున్నాం. ఎందుకంటే భక్తిని ప్రచారం చేయడమే మన యొక్క కర్తవ్యంగా శ్రీ సదన్ చేస్తున్నది. మనం నిత్య శివ పూజా విధానం అని నిత్య పూజా విధాన పుస్తకాలను ముద్రించి ఉచితంగా గడప గడపకు తిరిగి కూడా మనం వాటిని పంచుతూ ఉన్నాం. మత మార్పిడులను అడ్డుకోవడం అంటే మొట్టమొదట ప్రతి ఇంటికి మనం తిరిగి మన ధర్మాన్ని నేర్పగలగాలి. ఇలా కొందరు పనిచేయాలి. మనం గడప గడపకు తిరిగి మన ధర్మాన్ని ఆచరించే విధానాన్ని మనం నేర్పుతున్నాం. శ్రీ సదన్ ద్వారా మనం చేయగలిగే సేవ ఈ విధంగా చేస్తున్నాం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి అంటే కూడా మాకు మీలాంటి వారి సహాయ సహకారాలు కూడా కావాలి. ఏ పని ఒక్కరి వల్లే పూర్తవుతుంది అని అనుకోకూడదు. అందరం కలిసికట్టుగా హిందూ ధర్మం కోసం అందరినీ ఆధ్యాత్మిక వాతావరణంలో ఉంచితే ఎటువంటి మత మార్పిడులు ఉండవు. మతాలు మారడానికి ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఆధ్యాత్మిక దాహం తీరక, భగవంతుని ఎలా పూజించుకోవాలో తెలియక సతమతమయ్యే వారిని ఇతరులు లాగేస్తూ ఉంటారు. ఆర్థిక బాధలు వచ్చాయి, లేదా ఏదైనా జబ్బులు వచ్చాయి, అటువంటి వారికి కూడా మేము జబ్బులు తగ్గిస్తాము, లేకపోతే మీ అకౌంట్లో డబ్బులు పడిపిస్తామని చెప్పే మాయగాళ్ళు కూడా ఉన్నారు. ఇలా రకరకాల కారణాలతో మతాల మార్పిడి జరుగుతుంది. కనుక మనం మన ధర్మం పట్ల అవగాహన చేస్తూ గడప గడపకు తిరుగుదాం, మన ధర్మ ప్రచారం చేద్దాం, మన వంతుగా మత మార్పిడులు ఆపుదాం. అదేం తప్పు కాదు. ఎందుకంటే మన హిందువులని హిందువులుగా ఉంచుకోవడం, హిందువులకు హిందూ ధర్మాన్ని తెలియజేయడం మనం ఎప్పుడూ చేయాలి. దానికోసమే మన జీవితాన్ని అంకితం చేద్దాం. శ్రీ సదన్ కోసం మీరు అండగా ఉండండి. మా మేము ధర్మం కోసం మా వంతు మేము కష్టపడి పనిచేస్తూ ఉంటాం. మీ శ్రీ సదన్, మీ కుమార్ శర్మ.